అయితే ఇగో మన మైసపట్నంలో గాంధీగంజ్ ఉన్నది కదా, ఇగో గాడ బ్యాండ్ పెట్టి ఇగో మస్తు డాన్స్ చేసుకుంటా కట్టర్ BJP కార్యకర్తలు గట్లని కౌన్సిలర్లు అందరూ ఇలా ఆడ ఉన్నటువంటి షాపులన్నీ ఇగో గల్లీ గల్లీ మొత్తం షాపులు తిరుక్కుంటా వాళ్ళకు స్వీట్ల పాకెట్లు పంచడం జరిగిందన్నమాట. అబ్బా, గంత పెద్ద విషయం ఏందయ్యా, ఎందుకు పంచుకుంటున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదు, మనకు అందరూ తెలిసిన విషయమే. ఇగో మొన్న మన నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు కదా. ఇగో మన ప్రమాణ స్వీకారం చేసినందుకు గాను దాన్ని ఉద్దేశించి ఇగో ఇక్కడ స్వీట్ పాకెట్లను మన BJP party cutter కార్యకర్తలు ఇట్లా దుకాన్ దుకాన్కు తిరుక్కుంటా పంచిల్లన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే మన భైంసా BJP పట్టణ అధ్యక్షుడు ఎనుపోతుల మల్లేష్ గారు, అదేవిధంగా రావుల పోషెట్టి కౌన్సిలరు, అదేవిధంగా సాహెబ్రావు కౌన్సిలరు, గౌతమ్ పింగళే గారు తదితర నాయకులు ఇగో ఆడ ఈ విధంగా స్వీట్లు పంచుకుంటా డాన్స్ చేసుకుంటా మచ్చుగా ఆడ ఈ పండగ వాతావరణాన్ని ఏర్పాటు చేసిందన్నమాట. ఇంకా నాలుగోసారి కూడా BJP గెలవాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
భారత్ మాతా కీ. ఈరోజు మన భైంసా పట్టణంలో సువర్ణ రావుల పోశెట్టి గారి ఆధ్వర్యంలో మన NDA ప్రభుత్వము అధికారం చేపట్టి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయినందుకు వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మన భైంసా పట్టణంలో షాప్ షాప్కి మిఠాయిలు పంచడం జరిగింది. అదేవిధంగా ఈ కౌన్సిలర్లకు మరియు అధ్యక్షుడు, టౌన్ అధ్యక్షుడు గారికి, సువర్ణ పోశెట్టి గారికి మేము మా పట్టణం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు భైంసా పట్టణంలోని వార్డ్ నంబర్ 10 కౌన్సిలర్ సువర్ణ రావుల పోశెట్టి గారి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడవసారి ప్రధానమంత్రి అయినందుకు సంబరాలు చేసుకోవడం జరిగింది. మార్కెట్ ఏరియాలో ప్రతి ఒక్క షాప్కి స్వీట్స్ పంచుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇన్ని రోజులు నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలు పరిపాలన చేశారు. కానీ ఈ 10 సంవత్సరాలు చేసిన పరిపాలన ఓన్లీ ట్రైలర్ మాత్రమే. ఇప్పుడు చేసే ఈ 5 సంవత్సరాలు మాత్రమే, పిక్చర్ అభీ బాకీ అన్నలాగా ఇప్పుడు దేశానికి ఇంకా అభివృద్ధి చేసి ముందుకు పోతారని ఈ ముఖ్యంగా చెప్పడం జరిగింది. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు భైంసా పట్టణంలో BJP కార్యకర్తలు నరేంద్ర మోడీ గారు దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రధానమంత్రిగా ఉన్న నెహ్రూ మూడు సార్లు ప్రధానమంత్రిగా చేస్తే దాన్ని కూడా అధిగమించి ఈరోజు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ఏదైతే నిన్న ప్రమాణ స్వీకారం చేశారో దానికి దేశవ్యాప్తంగా ఎంతో సంబరాలు చేసుకుంటున్నారు. దాని విధంగానే ఈరోజు నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో BJP కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా 10వ నంబర్ వార్డు కౌన్సిలర్గా రావుల సువర్ణ పోశెట్టి నేను అనగా ఈరోజు మిఠాయి పంచడము బాజా భజంత్రితో ఘనంగా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు చూసుకుంటే మార్కెట్లో గంజు ఏరియాలో కూడా ప్రతి ఒక్కరికి కూడా మిఠాయి ప్రతి షాప్కు మిఠాయి పంచడం జరిగింది. ఎందుకంటే ఇది ఎంతో మాకు సంతోషకరంగా ఉన్నది. దేశంలో చూసుకుంటే ఇంతకు ముందు ఉన్న పరిస్థితులను నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దేశం ఎంతో అభివృద్ధి చెందింది. కాబట్టి దేశం కొరకు, ధర్మం కొరకు ఎలాంటి నాయకుడు కావాలంటే మనం ప్రధానమంత్రిని కోరుకోవాలా. దానికి అదే విధంగా మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఈరోజు భైంసా పట్టణంలో ఎంతో ఘనంగా ఈ సంబరాన్ని నిర్వహించుకున్నాము. దీనికి ప్రతి ఒక్క టౌన్ ప్రెసిడెంట్ మల్లేష్ గారు, ప్రతి ఒక్క కౌన్సిలర్లు, పదాధికారులు ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించి ప్రతి ఒక్కరు సంతోషంగా ఈరోజు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నారు. జై హింద్, జై భారత్.